ఇక శరణ్య రూమ్లో ఫోటో కోసం వెతుకుతూ ఉంటే దర్శన్ వెనక్కి వెనక్కి తిరిగి ఫోటో తనకి కనిపించకుండా చూ చేస్తూ ఉంటాడు. ఇంకా అలా శరణ్య బెడ్ సదురుతూ ఉంటే మిర్రర్లో నుండి మొత్తం వెతుకుతూ ఉంటే మిర్రర్లో దర్శన్ తన ఫోటోని పట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇదేంటి ఈయన నా ఫోటో ఎందుకు తీశారు అని చెప్పి సంతోషపడుతూ మళ్ళీ డౌట్ పడుతూ ఈయన ఎందుకు తీసుంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా మళ్ళీ ఏమీ తెలియనట్టుగా వచ్చి ఏమండి ఒకవేళ అత్తయ్య ఏమైనా తీసుంటారా అంటే అవునవును తీసుండొచ్చు, వెళ్ళి అడుగు అమ్మని అని చెప్పి దర్శన్ చెప్తాడు. ఇంకా అలాగే అండి అని చెప్పి శరణ్య ఏమీ తెలియనట్టుగా రూమ్లో నుండి బయటికి వెళ్తుంది. ఇంకా దర్శన్ కాఫీ తాగేసి మళ్ళీ ఫోటో ఎక్కడిదక్కడ పెట్టేసి ఫోన్ పట్టుకొని ఏమీ తెలియనట్టుగా చూస్తూ ఉంటాడు. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఏమండి అంటూ శరణ్య లోపలికి వస్తుంది. ఏం ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే అత్తయ్య ఫోటో తీయలేదటండి నాకేం తెలుసు అని అంటున్నారు అని చెప్పి అలా చూసేసరికి అదిగోండి ఇక్కడే ఉంది ఫోటో, ఇప్పటిదాకా కనిపించలేదే అని చెప్పి అంటూ ఉంటే అది అక్కడే ఉంటుంది, నువ్వు సరిగ్గా చూడలేదేమో శరణ్య అని చెప్పి దర్శన్ చెప్తాడు. ఇంకా ఆ తర్వాత అంతే అంటారా, నేనే చూడలేదేమో అని చెప్పి శరణ్య మళ్ళీ నా అనుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఇంటికి అందరూ ఆఫీస్ వాళ్ళందరూ వస్తారు. ఒక డైరెక్టరు, కొరియోగ్రాఫర్ వాళ్ళు అందరూ వచ్చి సమీరా వాళ్ళందరినీ తీసుకొని కొన్ని డ్రెస్సెస్ పట్టుకొని వస్తారు. ఇంకా అప్పుడే లీలావతి, ఆనంద అందరూ కిందికి వస్తారు. ఏంటమ్మా శరణ్య ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటే అత్తయ్య గారు మనము ఎంత మనం రాజ్కోటి సిల్క్స్ని ప్రమోట్ చేయాలి, ఇలా మనం యాడ్ చేయాలి, ఇక్కడ చేస్తున్నాము, అలా నేను ఒకటి ప్లాన్ చేశాను అత్తయ్య అని చెప్పి చెప్తూ ఉంటే యాడ్ షూట్ అంటున్నావు, మరి సెలబ్రిటీ ఎవరైనా ఉండాలి కదమ్మా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. సెలబ్రిటీ అంతా మనమే అత్తయ్య, సెలబ్రిటీ కొత్తగా ఎవరు లేరు, అందులో మా వర్క్ చేసే వాళ్ళే సెలబ్రిటీలా కనబడితే వాళ్ళకి కూడా బాగుంటుంది కదా, చూసే వాళ్ళకి కస్టమర్స్కి కూడా నచ్చుతారు కదా అత్తయ్య అని చెప్పి శరణ్య చెప్పడంతో అవునమ్మా నీ ఐడియా బాగుంది, నీ కాన్సెప్ట్ చాలా బాగుంది అని చెప్పి మరి ఏం చేద్దాం, ఎలా మేమందరం చేయగలుగుతామా అంటే అంతా కాన్సెప్ట్ అంతా రెడీగా ఉంది అత్తయ్య, చేయగలుగుతారు, ఈజీగానే ఉంటుంది అని చెప్పి చెప్పేసి మీరందరూ ఈ కాస్ట్యూమ్ వేసుకొని రండి అని చెప్పి అందరినీ చెప్తుంది. ఇంకా అలా అందరూ రెడీ అయ్యి వచ్చి వస్తారు. వచ్చిన తర్వాత అనన్య, అత్తయ్య చూడండి అందరూ రెడీ అయ్యారు, నేను ఇంటి మనిషిని కాదా, నన్ను మాత్రం ఇలానే ఉంచారు, నేను కూడా యాడ్లో షూ యాడ్ షూట్లో యాడ్ నటిస్తాను అత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలాగే అమ్మా నువ్వు ఇంటి మనిషివే, నేను నువ్వు నటించేలాగా నేను చేస్తాను కదా అని చెప్పి లీలావతి చెప్తుంది. నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరపో అని చెప్పి చెప్పడంతో అనన్య కూడా రెడీ అయ్యి వస్తుంది. ఇంకా అలా ఫస్ట్ దర్శన్ శరణ్య జంటలు జంటలుగా అందరూ యాడ్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా దర్శన్ శరణ్య చాలా ప్రేమగా చేస్తూ ఉంటే సమీర చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది కంటిన్యూ అయిందంటే నీ పని అయిపోయినట్టే అని చెప్పి సమీరాని అనన్య అంటూ ఉంటే అనన్య శరణ్య ఇది సక్సెస్ అయ్యి ఇందులో ఫిక్స్ అయిపోయింది అంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటో నువ్వు ఆలోచించుకున్నావా అని చెప్పి ఇద్దరికి ఒకరికొకరు అనుకుంటూ మండిపడుతూ చూస్తూ ఉంటారు వాళ్ళు దర్శన్ శరణ్య అన్యోన్యంగా ఉండడం చూసి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ లీలావతి ఆనందరావు కూడా చేస్తారు రాజ్కోటి సిల్క్స్ గురించి గొప్పగా చెప్తూ యాడ్ వాళ్ళు ఒకటి చేస్తారు. తర్వాత లీలావతి కోటేశ్వరరావు కూడా చేస్తారు. ఆ తర్వాత అన్ ప్రీతి రోహిత్ కూడా ఒకటే యాడ్ చేస్తారు. ఇంకా తర్వాత మళ్ళీ అత్తయ్య నేను అని చెప్పి అనన్య మళ్ళీ లీలావతి దగ్గరికి వెళ్ళి నాటకాలు ఆడుతూ ఉంటే ఇంకా లీలావతి ఆనంద దగ్గరికి వచ్చి, ఆనంద అనన్య కూడా మన ఇంటి మనిషి కదా, తనని కూడా ఒక యాడ్లో నటించనివ్వు అని చెప్పి చెప్తూ ఉంటే, ఓ అవునా అక్క, నువ్వు ఇంతలా చెప్పాలా, నేను ఇప్పుడే చేస్తాను కదా, నేను అదే అనుకున్నానక్క, డైరెక్టర్కి వెళ్ళి ఒక మాట చెప్పొస్తాను అని చెప్పి అనన్య వైపు సిల్లీగా చూస్తూ నవ్వుకుంటూ అనన్య నాటకాలు నేనే ఇలా చేస్తున్నాను అన్నట్టుగా గర్వంగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద భైరవి ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి ఏదో చెప్తూ ఉంటుంది, అది మనకి వినిపించదు. సరే అని చెప్పి డైరెక్టర్ చెప్తాడు. ఇంకా రోహిత్ అక్కడే రోహిత్తో యాడ్ చేయడానికి అనన్య రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా అనన్య మెట్లు దిగుతూ వస్తూ ఉంటుంది, రోహిత్ కింద ఉంటాడు. ఇంకా అప్పుడే ప్రీతి చూసి ఆనంద్ దగ్గరికి వచ్చి, ఏంటి అత్తయ్య ఇది మా ఆయనతో చేయడం ఏంటి, మా ఆయన పక్కన ఇది చేయడం ఏంటి అని చెప్పి నాకు నచ్చట్లేదు అత్తయ్య అని అంటూ ఉంటుంది. కాసేపు ఆగితే తెలుస్తుంది ప్రీతి, తను చేయడమే కరెక్ట్ అది అంటే, ఏంటత్తయ్య నేను యాక్ట్ బాగా చేయలేనా, బాగా యాక్ట్ చేయట్లేదా అని అంటూ ఉంటే, ఆ యాక్షన్కి తనే సరిపోతుంది ప్రీతి, కాసేపు ఆగు, నువ్వు కాసేపు చూశాక చెప్పు, తను కరెక్టా నువ్వు కరెక్టా నువ్వే చెప్తావు అని చెప్పి ఆనందభైరవి చెప్తుంది. ఇంకా ప్రీతికి ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. ఇంకా అలా అనన్య మెట్లు దిగి స్టైల్గా నడుస్తూ వస్తూ ఉంటుంది. వచ్చిన తర్వాత ఏంటే పదివేలు ఇచ్చి బట్టలు కొనుక్కోమంటే ఈ చీప్ క్వాలిటీ శారీ ఎక్కడ కొన్నావే అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఆ టొట్టడై షాప్లో అండి అని చెప్పి అనన్య చెప్పడంతో రోహిత్ లాగి పెట్టి కొడతాడు. ఏంటి ఎక్కడ కొనాలి, నువ్వు ఎక్కడ కొన్నావు అని చెప్పి రాజ్కోటి సిల్క్స్ ఉంది కదా అని చెప్పి కొడుతూ ఉంటాడు. ఇంకా అలా మళ్ళీ డైరెక్టర్ వచ్చి కట్ కట్ అని అంటూ ఉంటాడు. అలా ఒక పది పదిహేను సార్లు అనన్యని చెంపలు వాయిస్తూనే ఉంటారు. ఇంకా అది చాలా కామెడీగా ఉంటుంది. ఇంకా అప్పుడు ప్రీతి చూసి అవునత్తయ్య తనే కరెక్ట్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా కొడుతూ ఉంటే అనన్య లీలావతి దగ్గరికి వచ్చి అత్తయ్య చాలత్తయ్య ఇక ఆపండి అత్తయ్య అని అంటూ ఉంటే, ఏంటమ్మా యాక్ట్ చేయించకపోతేనేమో లేదంటావు, చేయిస్తేనేమో చాలంటావు, ఎలా మరి అది కరెక్ట్గా రావాలి కదా, డైరెక్టర్ గారు మరి టేక్ అంటూ టేక్ తీసుకుంటున్నారు కదమ్మా, చెయ్యి పర్లేదు అని చెప్పి లీలావతి చెప్పి పంపిస్తుంది. ఇంకా అలా అనన్యకి చాలాసేపు వాయింపు తర్వాత టేక్ ఓకే అంటారు. ఇంకా అందరూ చాలా నవ్వుకుంటూ ఉంటారు. అనన్య కాంచన మాత్రం ఏడుపు మొహాలు పెట్టుకొని ఉంటారు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching.